హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్యాస్ వినియోగదారులందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. 48 గంటల్లో లబ్ధిదారుల ఖాతాల్లో అమౌంట్ జమ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీపం పథకంకు సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్లకు దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే అకౌంట్లోకి డబ్బులు, సీఎం చంద్రబాబు నాయుడు కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ల డెలివరీపై సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సిలిండర్ డెలివరీ అయిన 48 గంటల్లో డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయాలని ఆయన స్పష్టం చేశారు. పలువురికి డబ్బులు జమ కావడం లేదన్న ఫిర్యాదులపై సమాచారం సేకరించాలని సూచించారు. అటు సిలిండర్ డెలివరీ చేసే సమయంలో డబ్బులు అడుగుతున్నట్లు వస్తున్న ఫిర్యాదులపై యాక్షన్ తీసుకోవాలని ఏజెన్సీలను, అధికారులను సీఎం ఆదేశించడం జరిగింది. మీకు కనుక సిలిండర్ డెలివరీ అయిన తర్వాత డెలివరీ బాయ్స్ ఎవరైనా అమౌంట్ అడిగితే కనుక ఫిర్యాదు కూడా చేసుకోవచ్చని అయితే.